Hello friends, welcome back to my channel. మీరు కనుక నా వీడియోస్ చూడటం ఇదే ఫస్ట్ టైం అయితే please like, share and subscribe my YouTube channel. నేను restaurant style chilli chicken prepare చేస్తున్నానండి ఈరోజు. అది ఎలా చేయాలో మీకు చెప్తాను చూడండి. నేను ఇక్కడ 300 గ్రామ్స్ చికెన్ తీసుకున్నానండి. దాంట్లో నేను హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశానండి. అండ్ నెక్స్ట్ నేను హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా యాడ్ చేశాను. అండ్ నెక్స్ట్ నేను హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ add చేస్తున్నానండి. ఇక్కడ మీకు రుచికి తగ్గట్లు మీరు సాల్ట్ యాడ్ చేసుకోండి. కొంతమంది తక్కువ తింటారు కాబట్టి తక్కువ యాడ్ చేసుకోండి. నెక్స్ట్ నేను ఇక్కడ హాఫ్ టేబుల్ స్పూన్ కారం కూడా యాడ్ చేస్తున్నానండి. కారం కూడా మీరు ఎలా తింటారో అలా యాడ్ చేసుకోండి రుచికి తగ్గట్లు. ఇక్కడ నేను 1.5 spoon maida, 1.5 spoon cornflour and 1 egg వేసి మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇక్కడ బాణీకి నేను డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఈ మ్యాగ్నేట్ చేసుకొని పెట్టుకున్నవి ఈ చికెన్ పీసెస్ అనేవి మనం ఈ బాణీల్లో వేసుకుందామండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఫ్రై చేసుకుందాం. ఇన్ కేస్ హై ఫ్లేమ్లో పెట్టుకుంటే పైకి బాగా వేగుతాయి కానీ లోపల పచ్చి పచ్చిగా ఉంటాయండి. సో మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు చికెన్ని మంచిగా ఫ్రై చేసుకుందామండి. మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని ఫ్రై చేసుకుందాం. చూడండి, వేగిపోయాయి. చాలా ఓపికగా చేయాలండి ఈ కర్రీ, ఈ రెసిపీ అనేది, చిల్లీ చికెన్ అనేది. ఇప్పుడు వేగిపోయాయి చూడండి. వాటిని బాగా ఒక బౌల్లోకి తీసేసుకొని రిమైనింగ్ చికెన్ని కూడా సేమ్ అలా ఆ ప్రాసెస్లోనే ఫ్రై చేసేసుకుందామండి, మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని. అండ్ నెక్స్ట్ అవి ఫ్రై అయిపోయాక మళ్ళీ ఆ ఆయిల్ని తీసేసుకొని ఓన్లీ 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వరకు ఉంచేసుకొని ఆ బాణీల్లో, ఇప్పుడు ఆ బాణీల్లో వెల్లుల్లి ఒక 3 వెల్లుల్లి సన్నగా కట్ చేసి వేసుకుందామండి, సన్నగా. నెక్స్ట్ నేను 2 పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేసుకుంటున్నానండి. హాఫ్ ఆనియన్ చిన్నగా కట్ చేసుకున్నానండి. హాఫ్ ఆనియన్ కొంచెం పెద్దగా కట్ చేసుకున్నాను. అండ్ హాఫ్ క్యాప్సికమ్ పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నానండి. కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం వేగాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుందామండి. హై ఫ్లేమ్లోనే చేసుకోవాలండి మనం ఇది. చూడండి, హై ఫ్లేమ్లో పెట్టేసాము. కొంచెం వేగాయి. వేగాక 150 ml వాటర్లో నేను కొంచెం కార్న్ఫ్లోర్ మిక్స్ చేసి కలిపి వాటర్ పోసానండి. ఈ కొంచెం వాటర్ మరుగుతూ ఉన్నప్పుడు మనము ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. నేను next half table spoon garam masala and next half table spoon కారం అండ్ నెక్స్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి కూడా యాడ్ చేసుకోవాలండి. నెక్స్ట్ ఏం చేయాలంటే నేను ఇక్కడ 1.5 స్పూన్ గ్రీన్ చిల్లీ యూస్ చేస్తున్నానండి. మీ ఇంట్లో రెడ్ చిల్లీ సాస్ ఉన్నా యూస్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇక్కడ నేను 1 టేబుల్ స్పూన్ సోయా సాస్ కూడా యాడ్ చేశానండి. హై ఫ్లేమ్లోనే ఉంచేసుకుందామండి. మనం ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ కెచప్ కూడా యాడ్ చేసుకుందాము. ఇది 2 to 3 minutes ఉంచేసుకుందామండి మనం హై ఫ్లేమ్లో పెట్టేసుకొని. నెక్స్ట్ మనము డీప్ ఫ్రై చేసుకొని చికెన్ ఫ్రై పెట్టుకున్నాం కదండి, ఆ ఫ్రై దీంట్లో వేసేసుకొని 3 to 4 minutes fry చేసేసుకుందామండి. హై ఫ్లేమ్లో ఉంచేసుకోండి. చూడండి ఎలా ఫ్రై అయిపోతుందో. ఇలానే మనం హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. చూడండి, మన చిల్లీ చికెన్ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందామండి. చిల్లీ చికెన్ అయిపోయిందండి. నెక్స్ట్ ఈ ప్లేట్లోకి సర్వ్ చేసుకుందామండి. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఇంకెందుకు లేటు, మీరు కూడా ప్రిపేర్ చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మీకు నచ్చితే కనుక please like, share and subscribe my YouTube channel.